లేదా రిసీవబుల్స్ రూపంలో మీ దగ్గర ఉన్నాయి కానీ మీరేం చేస్తున్నారు అధ్యక్ష ఆ వీటిని చూపెట్టకుండా రిసీవబుల్స్ చూపెట్టకుండా స్టాక్ యొక్క మార్కెట్ వాల్యూ చెప్పకుండా యాభై ఆరు వేల కోట్ల అప్పులు అని చెప్తా ఉన్నారు అధ్యక్ష అప్పులు కూడా ఎక్కడ ఉంటాయి అధ్యక్ష సివిల్ సప్లైస్ కార్పొరేషన్కి రైతు దగ్గర మనం పంట కొంటాం కొన్న తర్వాత వాళ్ళకు పైస ఇవ్వాలి మనం మిల్లింగ్ చేసి మళ్ళీ ఎఫ్సీఐకి ఇవ్వాలి ఎఫ్సీఐ నుంచి పైసలు వచ్చేవరకు నాలుగైదు నెలలు అవుతుంది సార్ అప్పుడప్పుడు ఆరేడు నెలలు కూడా అవుతుంది ఆ ఇంటర్మ్ పీరియడ్లో రైతుకు మనమే పైసలు ఇస్తాం కాబట్టి ఆ మిత్తి ఏదైతే దాని మీద వచ్చిన దాన్ని కూడా అప్పు కింద చూపెట్టే పరిస్థితి అధ్యక్ష అంటే ఏడెనిమిది వేల కోట్ల అప్పు లేదా తొమ్మిది వేల కోట్ల అప్పు ఉంటే అది కూడా ఎందుకు వచ్చింది అధ్యక్ష రైతుకు మిత్తి దాకొద్దు రైతుకు సకాలంలో పేమెంట్ ఇవ్వాలని చెప్పి మేము చేసిన ప్రయత్నాన్ని అభినందించా ఇవాళ ఈ రకంగా బట్టగాల్చి మీదేసే ప్రయత్నం ఏదైతే చేస్తా ఉన్నారో ఇది కరెక్ట్ కాదు అధ్యక్ష ఇంకొక మాట అధ్యక్ష అప్పుల గురించి చెప్పారు ఇంకొక మాట అన్నారు అధ్యక్ష చాలా బాధాకరం ఏమన్నారు అధ్యక్ష ఎంత దారుణమైన మాట అంటే ఇందాక దారుణమైన ప్రసంగం ఎందుకన్నా అంటే ఎంత మాట అన్నారు అధ్యక్ష రాష్ట్రం దివాలా తీసింది అన్నారు అధ్యక్ష దివాలా తీసింది రాష్ట్రం అధ్యక్ష దివాలా తీసింది మీ రాజకీయ ప్రసంగం అధ్యక్ష దివాలా కోరు ప్రసంగం అది ఎందుకంటు నా అంటే ఇట్స్ పొలిటికలీ ఇంటెలెక్చువలీ బ్రాంక్ స్పీచ్ అది అధ్యక్ష నేను ఒక్క మాట చెప్తాను అధ్యక్ష ఎట్లుందంటే తెలంగాణలో సామెత ఉంటుంది సార్ గుమ్మి నిండా వడ్లు ఉండాలి గూటం వల్ల పిల్లలు ఉండాలన్నట్టు గుమ్మి నిండా వడ్లు అట్లే ఉండాలి భద్రంగా పిల్లలు మాత్రం గూటాలు లెక్క తయారు కావాలన్నట్టు అవుతుందా సార్ గుమ్మిలో వడ్లు కొంత తీస్తేనే కదా పిల్లలకు కొంత పెట్టగలిగేది అందుకే అంటా ఉన్నా అధ్యక్ష నేను ఇవాళ తెలంగాణ తన ఆర్థిక పరపతిని వినియోగించుకుని బ్రహ్మాండంగా భవిష్యత్తు మీద పెట్టుబడి పెట్టింది క్యాపిటల్ ఎక్స్పెండిచర్ చేసింది మేము చేసిన ప్రయత్నం వల్ల ఏం జరిగింది అధ్యక్ష బ్రహ్మాండంగా ఈరోజు ఒకటి రెండు కాదు అధ్యక్ష కేంద్ర ప్రభుత్వ సంస్థలే చెప్తా ఉన్నాయి తెలంగాణ పర్ క్యాపిటల్ ఇన్కమ్ హైయెస్ట్ ఇన్ ద కంట్రీ అనే మాట స్వయంగా రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా చెప్తా ఉంది ఏ స్టేట్ లో లేని పర్ క్యాపిటల్ తలసరి ఆదాయం తెలంగాణ అని చెప్తా ఉంది అధ్యక్ష మరి అప్పు అంటారు అప్పు అప్పు చేసి మేము దేని మీద పెట్టినాం అధ్యక్ష అప్పు అంటారు ఆస్తుల గురించి చెప్పారు అధ్యక్ష నెట్వర్త్ చూడరు నెట్వర్త్ గురించి చెప్పరు అప్పు చేసి మీలాగా పప్పు పిల్లలు వంచలేదు అప్పు చేసి చెప్తాను సార్ కాలుష్యం తొందర ఎందుకు కొడుతున్నాం చెప్తా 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 తొందర ఎందుకు బరాబర్ చెప్తా రాజగోపాల్ వన్ సెకండ్ సార్ అధ్యక్ష అధ్యక్ష గౌరవ సభ్యులు కేటీఆర్ గారు దాదాపు అరవై నిమిషాల నుంచి సుదీర్ఘంగా సరే మా దగ్గర మొత్తం ఉంది సార్ ఈరోజు మా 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 కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన గౌరవ సభ్యులు రామ్మోహన్ రెడ్డి గారు ముప్పై ఐదు నిమిషాలు మాట్లాడటం జరిగింది వివేక్ గారు పదిహేను నిమిషాలు మాట్లాడారు ఇప్పటి వరకు కేటీఆర్ గారు యాభై ఏడు నిమిషాలు అంటే మా సభ్యుల కంటే ఎక్కువ సమయం స్పీకర్ గారు మీ కేటాయింపు చేయటం జరిగింది నేను కోరుతా ఉన్నాను స్పీకర్ గారిని నేను కోరుతా ఉన్నాను స్పీకర్ గారిని ఇంటరప్షన్ ఓన్లీ ట్వంటీ టూ మినిట్స్ వారు వారు పూర్తి స్థాయిలో ఇంటరప్షన్ టైం తీసే మాట్లాడుతూ ఉన్నాను సార్ ఐ వుడ్ లైక్ టు రిక్వెస్ట్ ఆనరబుల్ మెంబర్ టు కంక్లూడ్ సార్ దేర్ అదర్ దే అదర్ మెంబర్స్ టు యూ నో టు టేక్ పార్ట్ ఇన్ దిస్ డిస్కషన్ ఐ వుడ్ లైక్ టు రిక్వెస్ట్ ఆనరబుల్ మెంబర్ టు కంక్లూడ్ ఒక్క నిమిషం గౌరవ కేటీఆర్ గారు ఒక్క నిమిషం ఒక చిన్న అనౌన్స్మెంట్ ఉంది ఐ ఆమ్ టు అనౌన్స్ టు ది ది హౌస్ దట్ ఐ హ్యావ్ నామినేటెడ్ ద ఫాలోయింగ్ మెంబర్స్ టు బి ఆన్ ది పెనాల్ ఆఫ్ చైర్మన్ ఫర్ ది ఫస్ట్ సెషన్ శ్రీ రేవుల ప్రకాష్ రెడ్డి శ్రీ బాలు నాయక్ శ్రీ కౌసర్ మైనన్ శ్రీ కూనమనేని సాంబశివరావు సార్ గారు స్పీకర్ సార్ యాభై ఐదు నిమిషాలు మాట్లాడని అన్నారు అధ్యక్ష యాభై నిమిషాలు వారే మాట్లాడారు అధ్యక్ష ఐదుగురు మంత్రులు యాభై నిమిషాలు తీసుకున్నారు నేను కేవలం ఐదు పది నిమిషాలే మాట్లాడినా సార్ అసలు అయినా ఇంకోటి సార్ మేము మేము ఆరుగురు శాసనసభ్యులకి బట్టన్న శ్రీధరాన్ని ఇక్కడ ఉంటే ఆరుగురు ఉంటే కూడా గంటన్నారా మాట్లాడండి సార్ మా బట్టన్న బట్టన్న ఆ రోజు అద్భుతంగా ప్రసంగించినారు కాబట్టే ఇవాళ మీరు అధికారంలోకి వచ్చారు మీరు ముఖ్యమంత్రి ఉంటారు అనుకున్నాను లేరు మీరు కానీ బట్ మీరు అద్భుతంగా మాట్లాడినారు ఆ రోజు మీ పర్ఫార్మెన్స్ బాగుండే బెటర్ అని అందుకే వచ్చినారు అదే నేను అనేది ఒకటే అధ్యక్ష అధ్యక్ష నేను అనేది ఒకటే శ్రీధర్ బాబు గారిని కూడా నేను కోరుతా ఉన్నా శ్రీధర్బాబు గారిని కూడా నేను కోరుతా ఉన్నా మీరు లెజిస్లేటివ్ మినిస్టర్ గా ఉన్నారు శ్రీధర్బాబు గారు ఇప్పుడు టైం కేవలం పన్నెండున్నర అవుతుంది మనం ప్రజలకి ప్రజలకు సబ్జెక్ట్ ఇంతకంటే పెద్ద సబ్జెక్ట్ ఏముంటుంది అధ్యక్ష ఇప్పుడు మీరు కావాలంటే రాత్రి పన్నెండున్నర దాకా మీరు నడపండి మేము ఇక్కడే ఉంటాం పన్నెండున్నర దాకా కౌన్సిల్ రేపు నడపండి రేపు నడపండి సార్ మేము నడపలేదా ఒంటి గంట వరకు రాత్రి హౌస్ నడపలేదా శ్రీధర్ బాబు గారు మీరు లేరా మీరు బేజారా వెళ్ళిపోయాను మధ్యలో కానీ మేము నడిపినాం మీరు బేజారా వెళ్ళిపోయాను అధ్యక్ష అధ్యక్ష నేను ఒకటే అంటా ఉన్నా అధ్యక్ష విద్యుత్ విద్యుత్తు విషయంలో అప్పుల విషయంలో వారు మాట్లాడిన మాట అప్పుల విషయంలో ఒక మాట చెప్పాలి అధ్యక్ష ఇక్కడున్న యాభై ఏడు మంది కొత్త సభ్యులు ఉన్నారు అధ్యక్ష దే నీట్ టు అండర్స్టాండ్స్ ఎందుకంటే అధ్యక్ష ఇంకొక రిక్వెస్ట్ కూడా మా సభ్యుల తరపున కొత్త సభ్యుల తరఫున కూడా నేను కోరుతా ఉన్నా అధ్యక్ష కొత్త సభ్యులకు దయచేసి మీరు ఎందుకంటే చాలామంది నేను కూడా కొత్తగా సభ్యుడైనప్పుడు నిజంగా ఎమ్మెల్యే ఏం చేయాలన్నది కూడా అవగాహన ఉండదు సార్ కొన్ని కొద్ది కొన్ని రోజులు ఏం చేయాలా ఎంతవరకు చేయాలని కొన్ని రోజులు తెలియదు మీరు కూడా దయచేసి స్పీకర్ గారు కొత్తగా లెజిస్లేటివ్ అఫేర్స్ మినిస్టర్ గారు ఒక త్రీ ఫోర్ డేస్ ఓరియంటేషన్ కూడా పెట్టండి మీ సభ్యులు ఉన్నారు మా సభ్యులు ఉన్నారు కొత్త వాళ్ళు చాలామంది ఉన్నారు సీనియర్లతో కొంతమందితో చెప్పించండి వాళ్ళకు కూడా లాభం జరుగుతుంది సభ కూడా మంచిగా నడుస్తుంది కాబట్టి దయచేసి ఆ దిశగా మీరు కూడా ఆలోచన చేయాలని కోరుతా ఉన్నారు అధ్యక్ష అధ్యక్ష అప్పులను ఎన్నడూ వేరుగా చేసి చూడడం తప్ప అధ్యక్ష అప్పులు ఆస్తులు జనరల్గా ఎక్కడైనా కూడా ఎట్లా చూస్తారు అధ్యక్ష అంటే డెట్ జీడీపీ కలిపి చూస్తారు డెట్ ఎంత ఉంది అప్పు ఎంత ఉంది జీడిపి పరిమాణం ఎంత ఉందని చూస్తారు ఇవాళ రేషియో కనుక మీరు చూసినట్టయితే నిష్పత్తి కనుక చూసినట్టయితే రెండు మూడు ఎగ్జాంపుల్స్ చెప్తాను సార్ ప్రపంచంలోనే అగ్రరాజ్యం మరి అమెరికా అధ్యక్ష మనందరికీ తెలుసు అమెరికా యొక్క డెట్ జీడిపి రేషియో అధ్యక్ష నూట ఇరవై మూడు శాతం వన్ ట్వంటీ త్రీ పర్సెంట్ జపాన్ ఈజ్ ద సెకండ్ లార్జెస్ట్ ఎకానమీ ఇన్ ది వరల్డ్ సార్ జపాన్ యొక్క డెట్ జీడీపీ రేషియో టూ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీన్ పర్సెంట్ భారత ప్రభుత్వం యొక్క డెట్ జీడిపి రేషియో ఫిఫ్టీ సెవెన్ పర్సెంట్ ఫిఫ్టీ సెవెన్ పర్సెంట్ తెలంగాణ యొక్క డెట్ జిఎస్డిపి రేషియో ట్వంటీ సెవెన్ పాయింట్ ఎయిట్ పర్సెంట్ ఓన్లీ ఐ హంబ్లీ రిక్వెస్ట్ ఆల్ ఆఫ్ యూ దయచేసి మనము మనది మనం ఎంత రాజకీయంగా ఎన్ని మాటలు అని అనుకోవచ్చు కానీ ఇవాళ నేను చెప్పేది నాకు నా సొంత కవిత్వం కాదు అధ్యక్ష దిస్ ఈజ్ ద లేటెస్ట్ ఆర్బీఐ రిపోర్ట్ ఐమ్ హ్యాపీ టు ఫర్నిష్ ఇట్ టు ఆల్ ద ఆనరబుల్ మెంబర్స్ సార్ మీరు నిన్నగాక మొన్న రిలీజ్ చేశారు హైయెస్ట్ జీఎస్డిపి ఇన్ ద కంట్రీ ఐదు లక్షల ఐదు వేల కోట్ల నుంచి పదమూడు లక్షల ఇరవై ఏడు వేల కోట్లకు పెరిగింది అని గొప్పగా మా బట్టన్న తర్వాత ముఖ్యమంత్రి గారి ఫోటో పెట్టి నిన్నగాక మొన్ననే రిలీజ్ చేసినారు పర్ఫార్మెన్స్ మాది ఫోటోలు వాళ్ళవి పర్వాలేదు సార్ ఏం ఇబ్బంది లేదు కానీ కానీ నంబర్ నెంబరే కదా సార్ అధ్యక్ష ఇంకొక మాట అధ్యక్ష లయబిలిటీస్ చూసుకుంటే డెట్ చూసుకుంటే అప్పు చూసుకుంటే అధ్యక్ష కింది నుంచి ఇరవై ఎనిమిది రాష్ట్రాలు సార్ దేశంలో ఇరవై ఎనిమిది రాష్ట్రాల్లో ఇవాళ అప్పులో ఎక్కడుంది తెలంగాణ అంటే ఇరవై నాలుగో ర్యాంకులో ఉంది సార్ ఇరవై నాలుగో ర్యాంక్ ఆర్థిక మంత్రి గారు ఇక్కడే ఉన్నారు నేను తప్పు చెప్తే వారు చేయవచ్చు ఆర్బీఐ రిపోర్ట్ వారికి కూడా పంపిస్తాను ఇది పంప్యాం ఆర్బీఐ రిపోర్ట్ పంపిస్తాను ఆర్థిక మంత్రి గారికి స్పీకర్ గారి ద్వారా దయచేసి చూడాలని చెప్పి నేను కోరుతాను అధ్యక్ష ఇవాళ లేనిది ఉన్నట్టు ఉన్నది లేనట్టు రాష్ట్రం అప్పుల పాలైపోయింది అప్పుల పాలైపోయింది అని మాట్లాడుతూ ఉన్నారు అధ్యక్ష ఇది కరెక్ట్ కాదు అధ్యక్ష అదే అధికారులు అధికారులు ఎవరు లేరు అదే ఐఎస్ అధికారులు నిన్నటిదాకా మాతో పనిచేసిన వాళ్ళు రామకృష్ణారావు గారు శ్రీదేవి గారు రొనాల్డ్ రాజు గారు వాళ్ళే వాళ్ళే మీకు అదే చెప్తారు కొత్తదేం చెప్పలేరు అధ్యక్ష ఇప్పుడు వడ్డీల భారం కూడా మీరు తీసుకుంటే వడ్డీల చెల్లింపు కూడా ఇతర రాష్ట్రాలతో పోలిస్తే మన చాలా తక్కువ అర్థవంతమైన అప్పు కాబట్టే డెట్ సస్టైనబిలిటీ ఇండికేటర్స్ కూడా కీలకం కాబట్టే ఆర్బీఐ కూడా రాష్ట్రాలన్నిటి మీద విశ్లేషణ చేసింది అధ్యక్ష చేసి ఇది ఆర్బీఐ రిపోర్ట్ అధ్యక్ష ఐ వుడ్ లైక్ టు రిక్వెస్ట్ ద ఆనరబుల్ ఫైనాన్స్ మినిస్టర్ డెప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు టు పే అటెన్షన్ టు దిస్ అధ్యక్ష స్టేట్ ఓన్డ్ ట్యాక్స్ రెవెన్యూస్ అంటే రాష్ట్రం కేంద్రం మీద ఆధారపడకుండా సొంత పరపతి ద్వారా సంపాదించుకునే పైసలను ఎస్ఓటిఆర్ అంటారు స్టేట్ ఓన్ ట్యాక్స్ రెవెన్యూస్ అధ్యక్ష స్టేట్ ఓన్ ట్యాక్స్ రెవెన్యూస్ రెండు వేల పదిహేను పదహారులో డెబ్బై ఆరు పాయింట్ నాలుగు శాతం ఉండేది అంటే మీరు అప్పచెప్పిపోయినాడు కానీ మేము సరిగ్గా నడిపినాం కాబట్టే కోవిడ్ తర్వాత కూడా భారతదేశంలో ఇవాళ సెకండ్ హై